సదరం తెలంగాణలో సదరం అక్రమంగా సదరం పొంది పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో అవన్నీ కూడా తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తోంది. సదరం అక్రమాలపై కొరడా కమిటీ విచారణతో ఇద్దరి తొలగింపు, ఆసుపత్రిలో పిఆర్ఓ వ్యవస్థకు స్వస్తి. మీరు చూసుకున్నట్లయితే జిల్లా ఆసుపత్రులు అయితే ఉంటాయి కదా, ఇందులోని సదరం అక్రమాలు వ్యవహారం కుదిపేస్తూ ఉంది. సదరం అక్రమాలపై అధికారులు కొరడా జులిపించారు. సదరం కాసుల వర్షం కురిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే అర్హులైన వారు సైతం సదరం సర్టిఫికెట్లు పొందాలంటే డబ్బులు ముట్ట చెప్పాల్సిందని చెప్పేసి అంటూ ఉన్నారు. కొంతమంది సిబ్బంది వ్యవహారం గుట్టురట్టు కావడంతో చర్యలకైతే ఉపక్రమించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అసలు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ రిలేషన్ ఆఫీసర్ వ్యవస్థకు స్వస్తి పలికారు. కొంతకాలంగా అడ్డగోలు ఆరోపణలు వస్తున్న పిఆర్ఓలపై వేటు వేశారు. సదరం అక్రమాల్లో ఓ పిఆర్ఓ అడ్డంగా దొరకడం, సదరం అక్రమాలతో పాటు ప్రాణాపాయ అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి వచ్చే పేషెంట్లు కమిషన్లను కక్కుర్తిపడి ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించడం, విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వంటి ఆరోపణలు రావడంతో పిఆర్ఓ వ్యవస్థనే రద్దు చేశారు. వీరి స్థానంలో సూపర్వైజర్లను ఏర్పాటు చేసి పర్యవేక్షించేలా కార్యాచరణ చేపట్టారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పేదల కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని సేవలు ఉచితంగానే అందుతాయి. ఏదైనా పని కోసం ఆసుపత్రి సిబ్బంది అయినా కూడా బయటి వ్యక్తులైనా డబ్బులు డిమాండ్ చేస్తే మీరైతే కంప్లైంట్ చేయాలని చెప్పేసి చెప్తున్నారనమాట. ఎందుకంటే సదరం సర్టిఫికెట్ల ద్వారా ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెన్షన్లు అయితే పొందుతారు, ఆసరా పెన్షన్లు. అటువంటి సదరం సర్టిఫికెట్లలో అర్హత ఉన్న అర్హత కొంతమందికి లేకపోయినా కూడా డబ్బులు అయితే డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి తెలుస్తున్నది. సో ఇది మనకి ప్రజెంట్ దివ్యాంగులకు సంబంధించి సదరం సర్టిఫికెట్లో ఉన్న లోటుపాట్లు అనమాట. అది మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వీడియో చేయడం అయితే జరిగింది, ఇలా జరుగుతుందని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.